Madam, yes, right. Thank you. Right sir.
గారు, టేకులపల్లి గ్రామం.
మచ్చ వెంకట నరసింహ, టేకులపల్లి. త్వరగా రండి అమ్మా.
తర్వాత శిరీషాల మహాలక్ష్మి, పెనుబల్లి.
ప్రభుత్వం చెప్పిన కార్యక్రమాలే కాకుండా అనేక చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి మన నెత్తిన బరువు పెట్టినా అప్పుంది మేము ఏమీ చేయలేకపోతున్నామని చెప్పకుండా పరిపరి విధాలు ఆలోచించి ఏది ముందు చేయాలి ఏది వెనక చేయాలి అని మనం ఆలోచించుకుంటూ గతంలో ఉన్న కార్యక్రమాలని ఆపకుండా రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేసి ఐదు వందల రూపాయలు క్వింటాలకి బోనస్ ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం సన్న వడ్లకి ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ ఇచ్చి పేదవాడి పిల్లలు మంచి ఉన్నతమైన చదువులు చదువుకోవటం కోసం చాలీ చాలని ఆహారము హాస్టల్లో ఇస్తుంటే గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఈ పేదోళ్ల పిల్లలు ఎలా తింటున్నారు, ఎలా స్కూళ్ళలో ఉంటున్నారని ఆనాటి ప్రభుత్వం మర్చిపోతే ఇందిరమ్మ ప్రభుత్వం మన రాజ్యం వచ్చిన తర్వాత డైట్ ఛార్జీలు నలభై శాతం, ఆడపిల్లల కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, డాక్టర్ గారు ఇందాక చెప్పారు, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు, ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు సాధించుకున్న తెలంగాణలో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు వచ్చినప్పుడే పేదోడికి ఇల్లు కావాలని గుర్తొచ్చేది. ఎన్నికలు వచ్చినప్పుడు టీవీలలో పేపర్లలో ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు అని ఒక మోడల్ చూపించి ఈ ఎన్నికల్లో మనల్ని గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మనకి ఇస్తామని చెప్పి మాయ మాటలతో రెండు సార్లు ముఖ్యమంత్రి అయి ప్రజల చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనేది విస్మరిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఇస్తూ అందుట్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మీ అందరి ఇళ్ల దగ్గర కూడా ఇప్పటికే సగం మంది ఇళ్లకి యాప్ తీసుకొని ఇందిరమ్మ ఇల్లు కోసమని మీ ఇళ్ల దగ్గరికి ఎంక్వైరీకి వచ్చి ఉంటారు. అంతేకాదు, రాబోయే మిగిలిన నాలుగు సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము కట్టనన్ని ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మీ దయతో మన ఇందిరమ్మ ప్రభుత్వం కట్టబోతుంది. తక్కువలో తక్కువ భగవంతుడు దీవిస్తే ఇరవై లక్షల ఇల్లు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కట్టబోతున్నాం. ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో లక్ష యాభై రెండు వేల ఇళ్లకు టెండర్ పిలిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం రాబోయే నాలుగు సంవత్సరాల్లో అంటే ఒకేసారి ప్రభుత్వంలో ఇరవై లక్షల ఇల్లు మనం కట్టుకోబోతున్నాం. నా ఆడబిడ్డలకి ఎన్నికలప్పుడు మాట ఇచ్చిన మాట నిజం, లక్ష రూపాయలతో పాటు తులమ బంగారం కూడా ఇస్తున్న మాట నిజమే. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంటే అయ్యో ఇంత భయంకరమైన పరిస్థితి ఉంటుందా అని నా ఆడబిడ్డలకి అర్థమవుతుంది, ఇప్పటికే అర్థమై ఉంటది. అయినా ఇన్ని ఇబ్బందులున్నా గతంలో ఇచ్చింది తగ్గకుండా ఇస్తూ మీకు ఇచ్చిన మాటను కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం విస్మరించే పరిస్థితి లేదు. భవిష్యత్తులో తప్పకుండా అది ఎలా చెయ్యాలి అన్నది ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని గురించి కూడా ఆలోచిస్తుందని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, డాక్టర్ గారు అడిగారు, నా కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల బదులు ఐదు వేల ఇల్లు, ఇంకొక పదిహేను వందల ఇల్లు ఎక్కువ కావాలని. నిజంగానే నేను పుట్టిన నియోజకవర్గం ఇది, నాకు స్వార్థం ఉంటది. పాలేరులో ఎలా అయితే నన్ను గెలిపించి ఈనాడు ఈ ప్రభుత్వంలో నేను ఈ స్థానంలో ఉండటానికి సహాయం దీవించారో అదే రకంగా పుట్టి పెరిగిన నియోజకవర్గం ఈ సత్తుపల్లి నియోజకవర్గం కాబట్టి తప్పకుండా ఈ పుట్టి పెరిగిన నియోజకవర్గం పాలేరులో ఎన్ని ఇస్తే మీ సత్తుపల్లి నియోజకవర్గం దయానంద్ గారు అడిగినట్టు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, చివరగా మొన్ననే చూశారు, ఇప్పుడు చాలా మంది మిత్రులు భూములకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. నిజం, ఆనాడు ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేశాం, భూభారతిని తీసుకొచ్చుకున్నాం. ఈ భూభారతి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద రైతన్నలకు భూమి ఉన్న ప్రతి ఒక్క భూమి ఆసామికి భరోసా ఇచ్చే విధంగా కొత్త చట్టాన్ని భూభారతి రెండు వేల ఇరవై నాలుగు కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో ఎవరికైతే సుమారు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎకరాల భూ కోట్ల భూమి ఉందో ఆ భూమి ఉన్న ఆసాములందరికీ ఒక భరోసా భద్రత కల్పించే విధంగా విదేశాల సంస్థలో నుంచి తీసేసి స్వదేశ సంస్థకి ఇచ్చుకొని ఈనాడు అద్భుతంగా మొన్ననే చట్టాన్ని చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ పెనుబల్లి మండలంలో కూడా.